శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో ఏర్పడిన బుధాదిత్య యోగ ప్రభావం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, మరి ఈ బుధాదిత్య యోగం మీనరాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఏర్పడడం జరిగింది. సో ఈ తొమ్మిదవ స్థానం అన్నది ఒక విధంగా ఉన్నత విద్యకి, విదేశ ప్రయత్నాలకి, పుణ్యక్షేత్రాలు దర్శించడానికి, జాతకుడు ఈ జన్మలో తను చేస్తున్నటువంటి కర్మల ద్వారా ఎటువంటి అదృష్టాన్ని సంపాదిస్తాడు అన్న విషయం తొమ్మిదో స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ జాతక చక్రం, జన్మ జాతక చక్రం ప్రకారం మీనరాశి వారే కాదు, ఎవరైనా ఒక సమయంలో జన్మించినప్పుడు ఆ రాశి చక్రం ఒకటి ఏర్పడుతుంది. అంటే పలానా నక్షత్రం, పలానా గ్రహం, పలానా లగ్నం, ఇవన్నీ కూడా జాతకుడు గత జన్మకి కంటిన్యూషన్ అన్నమాట. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ చక్రం అంటే ఇప్పటిదాకా గత జన్మలో జరిగిపోయినవన్నీ కూడా ప్రస్తుత జాతక చక్రం చెప్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ జాతకుడు పుట్టిన దగ్గర నుంచి జరగబోయేది మళ్ళీ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అన్నమాట. సో అది నమ్మినా నమ్మకపోయినా ఈ జాతకం పంచమ స్థానంలో ఉన్నటువంటి స్థితిని బట్టి జాతకుడు గత జన్మలో ఎటువంటి పుణ్యాన్ని సంపాదించాడు, అతని పుణ్యం ఎంతవరకు ఉన్నది, దాన్ని బట్టే జాతకుడి యొక్క కర్మలు, సంతోషం, సంతానం, భార్య ఇవన్నీ పూర్వపుణ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఈ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా తొమ్మిదో స్థానంలో క్రెడిట్ అయి ఉంటుంది. అది మళ్ళీ నెక్స్ట్ జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇదే సంచిత కర్మ, ఆగామి కర్మ ఇవి చెప్తూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ఇప్పుడు తొమ్మిదో స్థానం అన్నది ఈ స్థానంలో ఏర్పడినటువంటి ఈ యోగ ప్రభావం జాతకుడికి కంపల్సరిగా అదృష్ట యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఒకటి ఏ విధంగా సంతానం ద్వారా, ఎందుకంటే రవి సంతానకారకుడు కాబట్టి మరి మీ యొక్క సంతానం విదేశ ప్రయాణం వల్ల కానీ, వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, లేదంటే మీ వంశం నిలబడే విధంగా మీ యొక్క సంతానానికి సంతానం కలగడం కానీ, అంటే మొత్తం మీద అదృష్టం అవుతూ ఉంటుంది. ఎవరికన్నా వారి యొక్క జన్మజాతకంలో తొమ్మిదవ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి భాగ్యోదయం అవుతూ ఉంటుంది. అక్కడ తొమ్మిదవ స్థానంలో శుక్రగ్రహం ఉంటే జాతకుడికి వివాహం తర్వాత భాగ్యోదయం అవుతుంది.
గురువు కానీ పంచమాధిపతి కానీ ఉంటే సంతానం తర్వాత భాగ్యోదయం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఒక్కొక్కడికి ఒక్కొక్క క్రియ ద్వారా వాడి జాతకం యాక్టివేట్ అయ్యి అది లైమ్ లైట్లోకి అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ తొమ్మిదో స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం జాతకుడికి ఉన్నత విద్యా అవకాశాలు, పుణ్యక్షేత్ర దర్శనం, సంతానం యొక్క అభివృద్ధి, పుణ్య కార్యక్రమాలు చేద్దామనే ఆసక్తి, ఏదైనా ఒక విషయంలో పరిశోధన చేద్దామనే ఆలోచన, ధర్మాన్ని కాపాడదామనే ఉద్దేశం కలుగుతూ ఉంటుంది. మరి కొంతమంది అవకాశం ఉన్న వాళ్ళకి ఏదైనా ఒక దేవాలయాన్నో ఒక పుణ్య క్షేత్రాన్నో అది బాగు చేయించడం కానీ, దానికి సరైనటువంటి ఇబ్బంది లేకుండా సరైనటువంటి రక్షణ కల్పించడం కానీ, అంటే ఏదైనా ధర్మాన్ని కాపాడే కార్యక్రమం చేపడుతూ ఉంటాడు, ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే తను పుట్టినటువంటి కులాన్ని, జాతిని, మతాన్ని, తను ఉన్నటువంటి ప్రాంతాన్ని, దేశాన్ని రక్షించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ మీనరాశి వారు అది వాళ్ళు భవిష్యత్తుని చాలా వరకు ముందుగా ఊహిస్తూ ఉంటారు. అంటే ఒక కవి, ఒక రచయిత, ఒక స్క్రీన్ ప్లే రైటరు ఏ విధంగా ఉంటాడో ఈ కవి ఎప్పుడు కూడా తన యొక్క రచనల ద్వారా భవిష్యత్తుని ముందుగా పాఠకులకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఫలానా సమయంలో ఇలా జరగచ్చు, ఫ్యూచర్ ఏ విధంగా ఉండొచ్చు, ఈ విధమైన జీవన పరిస్థితి ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. అంటే చాలామందికి మన పెద్దవాళ్ళు రాసినటువంటి కవిత్వాలు, పుస్తకాలు, నవల్లో చదివినప్పుడు ప్రస్తుత పరిస్థితి వాళ్ళు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితమే కళ్ళ కట్టినట్టు కనబడుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మీనరాశి వారు భవిష్యత్తుని ముందుగానే దర్శిస్తారు కాబట్టి మరి వీళ్ళు ప్రస్తుతం ఈ రాశిలో జన్మించిన వారు ఈ యోగ ప్రభావం వల్ల కనీసం భావితరాల వారికి మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు తెలిసే విధంగా ఏదో ఒక కళారూపాన్నో, ఒక పుస్తకాన్నో, ఒక యూట్యూబ్ వీడియోనో ఏదో ఒకటి పెట్టి మన సాంప్రదాయాన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఏదైనా ఈ యొక్క ఈ గ్రహస్థితి ఈ జాతకుడికి మరి ఒక మంచి సాంప్రదాయాన్ని, మంచి ఆలోచనని కలిగిస్తూ ఉంటుంది. మరి ఎవరైనా పిహెచ్డి లాంటి డిగ్రీలు చేస్తూ ఉంటే అది ఈ సమయంలో పూర్తయి ప్రభుత్వ గుర్తింపు రావడం జరుగుతుంది. లేదు వాళ్ళు ఏదైనా వాళ్ళ పిల్లల యొక్క అభివృద్ధి కొరకు ఏదైనా ఒక శుభకార్యమో, పెళ్ళో, ఈ ఒడుగో, బర్త్డే ఫంక్షను అటువంటివి కూడా చేయొచ్చు. సో అలాగే ఏంటంటే ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఎలా ఉంటుందంటే వీళ్ళు ఈ మీనరాశి వారు వాళ్ళకి ఏదైనా పుట్టినరోజు వచ్చింది, లేదంటే వాళ్ళకి ఏదన్నా వివాహ వేడుక, మ్యారేజ్ డే వచ్చిందనుకుందాం, వాళ్ళు కామన్గా వాళ్ళే సెలబ్రేట్ చేసుకోకుండా ఏదైనా ఒక అనాథ శరణాలయంలోనూ ఒక ఓల్డ్ ఏజ్ హోమో దర్శించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళతో వాళ్ళకి ఏదన్నా గెట్ టుగెదర్ లాగో భోజనాలు ఫ్రూట్సో ఏదో గిఫ్ట్లో ఇచ్చి వాళ్ళతో సంతోషాన్ని పంచుకుని ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ మీనరాశి వారు. సో ఏదన్నా వీళ్ళు ఒక కొత్త సాంప్రదాయానికి, ఒక కొత్త ఆలోచనకి, ఒక కొత్త నడవడికి కారణమవుతుంటారు ఈ రాశివారు. మరి ఈ యోగ ప్రభావం వల్ల వీళ్ళు ఒక కొత్త సంఘ సంస్కర్తలుగా మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని మార్చే విధంగా ముందుకెళ్ళే ప్రయత్న దిశగా ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడింది. మరి వీళ్ళ యొక్క ప్రయత్నానికి ఒక ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మరి లేదంటే వాళ్ళ యొక్క సంతానం ఎవరైనా అభివృద్ధి చెందుంటే వాళ్ళ యొక్క సహకారంతో వీళ్ళు ధర్మాన్ని రక్షించే కార్యక్రమం చేపట్టే ప్రయత్నంలో ఈ యోగం వాళ్ళకి చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంది. సాధారణంగా ఒకరి జన్మజాతకంలో ఏర్పడినటువంటి ఒక యోగాలు కానీ, అలాగే గ్రహాల యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఆ యొక్క గ్రహాలని జాతకుడు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే మనకి పూర్వకాలంలో ఈ జానపద సినిమాలు చూసేటప్పుడు ఈ మాంత్రికులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో ఒక దేవతని ప్రసన్నం చేసుకొని దాంతో కొన్ని శక్తులను వాళ్ళు పొందడం అన్నది మనకి జానపద సినిమాల్లో కనబడుతూ ఉంటుంది. దానికి చాలా వరకు రాజులు కూడా చాలా కాలం తపస్సు చేసి ఒక పవరు అంటే అది శివుణ్ణో విష్ణుమూర్తినో పూజించి ఆ శక్తి పొందేవారు. స్వభావసిద్ధంగా జాతకంలో వాళ్ళకి యోగం ఉన్న పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతకుడు మనకి జన్మించిన జన్మచక్రంలో ఏదో గజకేసరి యోగం ఉందండి, పంచమహాపురుష యోగం ఉంది, రవి ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, ఏముంది ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాం, ఎగ్గా కలిసి వస్తుంది చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకోవడం కన్నా సాధారణంగా వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి జాతకాన్ని చూసి మా వాడు జాతకంలో శుక్రుడు ఉచ్చులో ఉన్నాడండి బ్రహ్మాండంగా అని వాళ్ళు సరదా పడుతుంటారు. కానీ ఎప్పుడు కూడా జాతకుడు ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, ఇతను సినిమాలో బాగా రాణించగలడు అని జాతక చక్రంలో ఒక జ్యోతిష్కుడు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా సునాయాసంగా రావడం ఏమి జరగదు.
అది విశేషమైనటువంటి కృషి చేసి ఒక ఇన్స్టిట్యూట్లో చేరి అన ఎంతో ప్రయత్నం చేసి కొంతమంది దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మన చిరంజీవి గారే అనుకుందాం, ఆయన జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నా, శని ఉచ్చులో ఉన్నా, మరి అంత సాధారణంగా ఆయన ఏమి ఆడతా పాడతా రాలేదు కదా జీవితంలో, చాలా కష్టపడిన తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి జన్మ జాతకంలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడిన వాళ్ళకి, అమ్మ బుధాదిత్య యోగం ఉందని మావాడి జాతకంలో మావాడు కలెక్టర్ అయిపోతాడు, లేదంటే నెంబర్ వన్ ఆఫీసర్ అన్నది అవటం మాత్రం ఒట్టి కళ లాంటిది. ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఖచ్చితంగా దానికి తగినటువంటి సబ్జెక్ట్ నేర్చుకొని ఒక క్రమశిక్షణతో ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం రావడం జరుగుతుంది. ఎవరు ఇంచుమించుగా నూటికి అరవై మంది జాతకాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. మరి అందరూ ఉన్నత విద్యావేత్తలు అవుతున్నారా అంటే వాళ్ళ ప్రయత్నం బట్టి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ బుధాదిత్య యోగం రాణించాలంటే మరి జాతకుడు ముందుగా సూర్య నమస్కారం, సూర్య ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని సూర్యభగవాన్ని తనకు తెలిసిన విధంగా ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో ఏదన్నా సూర్య మంత్రాన్ని చదువుకొని ఆదివారం రోజు చాలా నియమంగా ఉండాలి. అంటే కామన్గా అది ఎన్వి, మద్యం, మందు ఏదో కొన్ని ఉంటాయి కదా, వీటికి దూరంగా ఉండడం అన్నది ఈ యోగం రాణించాలంటే అది రాజకీయ నాయకులకైనా ప్రభుత్వ ఉద్యోగులకైనా సాధారణ వాడికైనా ఈ ఆదివార నియమం వల్ల అపారమైనటువంటి శక్తి రవిబలం కలుగుతూ ఉంటుంది. ఇక బుధుడు రాణించాలంటే విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ ఇవి చేసుకోవడం వల్ల బుధుడు బలవంతుడు అవుతాడు. అంటే సాధారణంగా ఈ బుధుడు జాతకంలో రాణించాలంటే, వ్యాపారంలో రాణించాలన్నా, విద్యలో ఉన్నతి సాధించాలన్నా ఏకాదశి ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశుల రోజు విధి విధానంగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ రోజు మంచి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఎక్కువగా ఏదో ఒక వాళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామో గోవిందనామాలో లేదంటే ఒక మంచి ఆధ్యాత్మికవేత్త దగ్గర ఒక మంచి గురువు దగ్గర అతని సాన్నిధ్యం, అంటే మన పని చేసుకుంటూనే ఏదో విధంగా ఆ దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల ఉపవాసం వల్ల బుధగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఇటు సూర్య నమస్కారాలు ఆదివారం చేసుకుంటూ నెలకి రెండుసార్లు వచ్చే ఈ ఏకాదశి నియమం పాటించడం ఖచ్చితంగా చేసి చూడండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు, ఒక సంవత్సరం ఎవరైనా ప్రయత్నం చేయండి, వాళ్ళు ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎదగడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రశాంతత, వాళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, అటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఐదు నిమిషాలు మాట్లాడినా ఎంతో ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చదువులో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఈ నియమాలు పాటించడం వల్ల, అలాగే చాలా చాలా హాస్టల్స్ అవి ఉంటుంటాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలకి సాధ్యమైనంత వరకు ఈ ఆదివారం సూర్య నమస్కారం, ఏకాదశి నేర్పడం వల్ల మీ యొక్క కాలేజీ కానీ మీ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ రేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి ధర్మాన్ని కాపాడుతూ ప్రయత్నం చేయండి. స్వస్తి.